చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, అన్న గుడికి వెళ్ళినా పూజ చేసేటప్పుడు నా మనసు అస్సలు దేవుడి మీద ఉండట్లేదు, వేరే ఏవో ఆలోచనలు వస్తున్నాయని. ఇది అందరికీ జరిగేదే. అందుకే శంకరులు శివానంద లహరిలో అంటారు శివుడితో ఇలా, ఈశ్వర నేను నీకు ఏమి ఇవ్వగలను, ఎందుకంటే నీ దగ్గర ఏదైనా లేకపోతే నేను ఏదైనా ఇవ్వగలను. కరస్తే హేమాద్రౌ అంటే చేతిలో బంగారు మేరు పర్వతం ఉంటుంది. అంటే మేరు పర్వతాన్ని ధనస్సుగా చేసి ఆయన ధరించాడు. ఆ మేరు పర్వతం కూడా కోరిన కోర్కెలు తీర్చే బంగారు కొండ. గిరీశ నికటస్తే ధనపతౌ, ఆయన పక్కనే ఉండేది ఎవరు అంటే ధనపతౌ, కుబేరుడు. సృష్టిలో ఉన్న అన్ని సంపదలకు మూలమైన వాడు ఆయన పక్కనే ఉంటాడు ఎప్పుడు, ఆయనకి సేవ చేసుకునే అవకాశం దొరుకుతుందా అని. పైగా నీ ఇంట్లో అంటే కైలాసంలో అద్భుతమైన గోవులు, చింతామణి రత్నాలు అంటే కోరిన కోరికలు తీర్చే రత్నాలు, అలాంటి అద్భుతాలకు నెలవైన కైలాసం నీ ఇల్లు. పోనీ లోకాలన్నింటినీ పాలించి అలిసిపోయి ఉంటాడు, బోల్డన్ని టెన్షన్లు ఉంటే మనం ఏమన్నా నాలుగు మంచి కబుర్లు చెప్పి ఆయన్ని చల్లబరచాలా అంటే శిరస్తే సీతాంసౌ, ఆయన తలపైన చల్లని చంద్రుడు ఉంటాడు. చరణ యుగలస్తే అఖిల శుభే అంటే ఆ శివుడి పాదాల దగ్గర శుభాలన్నీ అలా కుప్పలా పడి ఉంటాయి. సో ఇక్కడ కూడా ఆయన పాదాలను పట్టి ఉండడం వల్ల మనకి శుభాలు జరుగుతాయి తప్ప మనం తిరిగి ఆయనకి చేయగలిగేదేం లేదు. మరి ఇంక నేను ఇవ్వగలిగింది ఏంటి శివ నీకు అంటే, ఆయనకి ఇవ్వడానికి కేవలం మన దగ్గర ఒక్కటే ఉంది, అది మన మనసు. అది కూడా మనం ఇవ్వలేము, ఎందుకంటే పట్టుమని 10 సెకండ్లు కూడా మనసు ఈశ్వరుడి మీద నిలవట్లేదు. అంటే నా మనసును కూడా నీకు ఇవ్వలేను స్వామి, నువ్వే నా మనసును నీపైనే ఉండేలా చేయవయ్యా అని చెప్పి ఆయనకి నమస్కరించుకోవడం తప్ప మనం ఏమి చేయగలం.